రామచంద్రుని కళ్యాణం చేస్తూ మనుషుల యొక్క కష్టాలు మానవ అవతారం ఎత్తితే తెలుస్తుంది అని చాలా మంది అనుకుంటుంటారు. ఆ మధ్యకాలంలో దాశరథుని మానవ కష్టాలు రామచంద్రుని యొక్క మూర్తిగా ఆవిర్భవించాడు. ఆ నామం మన ఇంట ఇంట ఉంటూనే ఉంది. మనకు తెలుసు రామాయణం, మన పెద్దవాళ్లకు తెలుసు రామాయణం, మన పిల్లలకు ధ్యానం ఏర్పాటు చేసుకోవాలి. కాస్త సమయం దొరికినప్పుడు టీవీలో వచ్చేటువంటి యొక్క సీరియళ్లను వదిలేసి మీరు మీ పిల్లలకు మీ భావి తర మానవుడుగా ఉండేటువంటి యొక్క జీవన విధానం ఎలా ఉండాలి, బంధువులతో బంధుత్వాలతో ఎలా బ్రతకాలి, ఉత్తమ పురుషుడిగా ఎలా జీవించాలి. ఈ రోజుల్లో చూస్తున్న రామాయణం ద్వారా అన్నదమ్ముల మధ్య ఉండేటువంటి బంధాలు ఎలా ఉండాలో తెలుస్తుంది. ఒకరి మధ్య ఉంటాం. రామచంద్రుని యొక్క ఇల్లాలు సీతాదేవిని రావణాసురుడు అపహరించాడు. వెళ్ళాడు విశ్వామిత్రుడు. అక్కడ ఉండేటువంటి అంతా
ఓం భగవాన్ పవిత్రో ఓం తత్పాదో పవిత్రో ఓం తత్తాం పుణ్యాం పవిత్రో భవంతో.
ఓం వాసుదేవ పవిత్రం, ఓం తత్పాదుకం పవిత్రం,
ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ఓం ఏకపదే ద్విపదే చతుష్పదే పదిష్టం ఓం నారాయణ
పుణ్యాహమస్తు. తన్నో విష్ణు ప్రచోదయాత్. దేవో గణపతి పుణ్యం నక్షత్రం యదా వై సూర్య ఉదేతి యదా తత్ర సూర్యో గచ్చేత్
నక్షత్రం నైతి యత్ర హిరణ్యం పశ్యేత్ తత్రాక్షోరిష్టమే
ఏష వేదః కర్మరుద్దిరా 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 చతుష్పదే
ఓం శాంతి శాంతి శాంతి. ఓం సహనాభవతు.
మనోగుణక్తో వీర్యకరమామహే తేజస్వినామధీతమస్తు
ఓం శాంతి.
రామచంద్రుని కళ్యాణం చేస్తూ మనుషుల యొక్క కష్టాలు మానవ అవతారం ఎత్తితే తెలుస్తుంది అని చాలా మంది అనుకుంటుంటారు. ఆ మధ్యకాలంలో దాశరథుని మానవ కష్టాలు రామచంద్రుని యొక్క మూర్తిగా ఆవిర్భవించాడు. ఆ నామం మన ఇంట ఇంట ఉంటూనే ఉంది. మనకు తెలుసు రామాయణం, మన పెద్దవాళ్లకు తెలుసు రామాయణం, మన పిల్లలకు ధ్యానం ఏర్పాటు చేసుకోవాలి. కాస్త సమయం దొరికినప్పుడు టీవీలో వచ్చేటువంటి యొక్క సీరియళ్లను వదిలేసి మీరు మీ పిల్లలకు మీ భావి తర మానవుడుగా ఉండేటువంటి యొక్క జీవన విధానం ఎలా ఉండాలి, బంధువులతో బంధుత్వాలతో ఎలా బ్రతకాలి, ఉత్తమ పురుషుడిగా ఎలా జీవించాలి. ఈ రోజుల్లో చూస్తున్న రామాయణం ద్వారా అన్నదమ్ముల మధ్య ఉండేటువంటి బంధాలు ఎలా ఉండాలో తెలుస్తుంది.
ఒకరి ఉంటాం. రామచంద్రుని యొక్క ఇల్లాలు సీతాదేవిని రావణాసురుడు అపహరించాడు. విశ్వామిత్రుడు అక్కడ ఉండేటువంటి అంతా
ఓం భగవాన్ పవిత్రో ఓం తత్పాదో పవిత్రో ఓం తత్పాం పుణ్యాం పవిత్రో భవంతో ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ఓం ఏకపదే పదే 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 ఓం నారాయణ
ఓం వాసుదేవ పవిత్రం ఓం తత్పాదుకం పవిత్రం పుణ్యాహ వస్తు. విష్ణు ప్రచోదయాత్. దేవో గణపతి పుణ్యం నక్షత్రం సూర్య ఉదేతి సూర్యో గచ్చేత్
నక్షత్రం యత్ర హిరణ్యం పశ్యేత్
చతుష్పదే
ఓం శాంతి శాంతి శాంతి. ఓం సహనావతు.
హరో
ఓం శాంతి.
దేవో గణపతి పుణ్యం నక్షత్రం సూర్య ఉదేతి సూర్యో గచ్చేత్
నక్షత్రం యత్ర హిరణ్యం పశ్యేత్
చతుష్పదే
ఓం శాంతి శాంతి శాంతి. ఓం సహనావతు.
హరో
ఓం శాంతి.
చేస్తాం మేడం.
ఇప్పుడు తీసుకొస్తా, అందరికి అక్షంతలు వేస్తా. మహారాజు గారి యొక్క ప్రప్రౌత్రుడయ్యా మునిమనవడు. అజమహారాజు గారి యొక్క మనవడయ్యా దశరథామి. నేను ఈ భార్యను మీరు నాకు అప్పచెప్పే కామంతో
సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ చైత్రమాసే శుభే శుక్లపక్షే నవమ్యాం సౌమ్యవాసరే అభ్యుదయే ముహూర్తే. అందరూ కూడా సంకల్పాన్ని చెప్పండి. మమ అనాది అవిద్యా వాసనయా ప్రవర్తమానే అస్మిన్ సంసార చక్రే నానా యోనిషు కేనాపి జన్మ ప్రాప్తవతః ఇదానీం మమ జన్మ అభ్యాస జన్మ ప్రభ
మమ అనాది అవిద్యా సమయ ప్రవర్తమానే అస్మిన్ సంసార చక్రే నానా యోనిషు మనుష్య జన్మ ప్రాప్తవతః ఇదానీం మమ జన్మ అభ్యాస జన్మ అని చెప్పి బ్రహ్మముళ్ళు వేస్తారు. ఎందుకు వేస్తారు బ్రహ్మముళ్ళు? మనదైతేనేమో పెద్దల సాక్షిగా, వేద మంత్రాల సాక్షిగా, బ్రహ్మాది దేవతల సాక్షిగా పెళ్లి. ఈ కళ్యాణం వీక్షించినటువంటి వాళ్ళు, ఈ కళ్యాణంలో పాల్గొన్నటువంటి వాళ్ళు ఎవరు మళ్ళీ జీవితాంతం ఈ యొక్క బంధం ఏ కారణం చేత కూడా విడిపోకూడదు అనేటటువంటి మంగళాశాసనాలు చేస్తూ పరమాత్మ.
చేతులెత్తి నమస్కరిస్తూ వేదిక మీద వాటర్ కానీ పువ్వులు కానీ దయచేసి ఎవరు రాదు. ఇంతతో కార్యక్రమాన్ని వేదిక నుంచి భోజనం చేసే వాళ్ళు భోజనం చేయండి. అక్షింతలు అందరికీ సరిపోయే మళ్ళీ ఉన్నాయి. ఎవరు కూడా తోచుకో దయచేసి. ప్రతి సంవత్సరం తోచుకోవడం వల్ల ఇబ్బంది అవుతుంది.